Hello all, welcome back to Geetha's Katha Prapancham. నేను గీతావాణి. ఇప్పుడు నేను రంగనాయకమ్మ గారి కథా సంకలనం నుండి మరో క్రొత్త కథతో మీ ముందుకొచ్చాను. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథలు యాభై ఏళ్ల నాటివైనా ఈనాటికి సరికొత్తగా ఉన్నాయి, గమనించండి. ఇప్పుడు కథలోకి. ఆడపిల్ల అంతరాత్మ ప్రారంభం. నువ్వింకా పెళ్ళెప్పుడు చేసుకుంటావోయ్? పెళ్ళనే మాట నాకు బలి అన్నట్టు వినపడుతోంది. అయితే ఓసారి చెవులు పరీక్ష చేయించుకో. చేయించుకుందును, మిగతావన్నీ బాగానే వినపడుతున్నాయి. అయితే తలకాయ పరీక్షకు పంపు. లాభం లేదు, దాన్ని న్యాయంగా పరీక్ష చేసేదెవరు? పెళ్లి చేసుకున్న డాక్టర్లేగా. అయితే పెళ్లి చేసుకోవా? చేసుకోకపోదును. పెళ్లి లేకుండా నాతో ఉండటానికి ఏ ఆడపిల్ల ఒప్పుకోదు. ఒప్పుకుంటే అలా ఉంచుకుంటావన్నమాట. నేనుంచుకోవటం కాదు, నన్నే ఉంచుకుంటే ఆనందిస్తా. వెధవ కబుర్లకేం గాని చెప్పబోయ్, పెళ్ళెప్పుడు చేసుకుంటావు? చేసుకుంటా, ఎందుకో చెప్పు. ఎందుకేమిటి? సుఖపడ్డానికి. అబ్బా, అంత సుఖపడతామన్నమాట. అసలు నీకు వైరాగ్యం ఎలా వచ్చింది? వైరాగ్యం అనకు, అడిగింది చెప్పు. ఏం సుఖపడక? చాలా సుఖపడతాం. ఇద్దరూనా ఒకరేనా? ఇద్దరూ సుఖపడుతున్న వాళ్ళు నాకు కనబడలేదులే. భార్యో భర్తో ఒకరు తప్పకుండా పెళ్ళికి బలైపోతూ ఉంటారు. నేను చూసిన వాళ్ళు, ఎరిగిన వాళ్ళు అందరూ ఆనందంగానే ఉన్నారే. ఏ మూలా మనసులు చంపుకోకుండా, ఎన్నడూ రాజీ పడకుండానే అంత ఆనందంగా ఉన్నారా? పడితే పడతారు. ఇద్దరు వ్యక్తులు సహజీవనం చేస్తున్నప్పుడు రాజీ లేకుండా బతకాలనుకోవటం ధర్మమా? జీతం సరిగ్గా తెచ్చిందో లేదో లెక్క పెట్టుకునే మొగుడితోటి, తల్లికి పది రూపాయలు పంపితే పోట్లాడే పెళ్ళాంతోటి కూడా రాజీ ధర్మాన్నే పాటించాలా?
ఎక్కడో చెత్త సంగతులు తీసుకురాకు నీ తర్కం కోసం. అందరి మాట చెప్పు. అందరి మాట నాకు తెలీదు. అసలు లోపం మనుషుల్లోనే ఉందోయ్, పెళ్లిలో లేదు. రెండు గాడిదలకు పెళ్లి చేస్తే పరస్పరం గౌరవించుకుంటూ ప్రేమించుకుంటూ చాలా సుఖపడతాయి. ఇద్దరు మనుషులకు పెళ్లి చేస్తే అబ్బే లాభం లేదు, హోప్లెస్. నరకానికి కొత్త దారులు కనిపెడతారు. అసలు నీకు ఇలాంటి అభిప్రాయం ఎందుకు ఏర్పడిందో ఆశ్చర్యంగా ఉంది. అసలు నీకు ఇలాంటి అభిప్రాయం ఎందుకు ఏర్పడలేదో నాకు ఆశ్చర్యంగానే ఉంది. పోనీ అందరి గోలా ఎందుకు? నువ్వు జ్ఞానవంతుడివిగా పెళ్లి చేసుకుని తెగ సుఖపడరాదు? పడాలనే ఉంది, వచ్చే వ్యక్తి పడనివ్వాలిగా. చాలేవోయ్, పెద్ద ఊడి పడ్డట్టు మాట్లాడతావు. ఈ మాత్రం జ్ఞానం ఆదర్శం ఏ ఆడపిల్లకి లేవంటావు. అవన్నీ కోరటం అత్యాసే గాని ఓ చిన్న అంతరాత్మ ఉన్న పిల్లని చూపించు, సంతోషిస్తాను. ఏమిటి అంతరాత్మ? అదెలా ఉంటుంది? ఇక నీకు చెప్తే ఏం తెలిసి చస్తుందిలే. హబ్బా చెప్పబోయ్, అంతరాత్మ ఉండటం ఏమిటి? అయితే ఓ స్టోరీ చెప్తా విను. స్టోరీయే జరిగిందా? అక్షరం అక్షరం జరిగింది. మరి చెప్పవే, చెప్పు మరి. ఓ ఏడాది కిందట శోభ అనే అమ్మాయితో పరిచయం అయింది నాకు, మా కజిన్ ద్వారా. ఆహా, ఆడపిల్ల కథ అన్నమాట. మధ్య ఆ కజిన్ ఎందుకు ఉండాలే, మా కజిన్కి కూడా కొంచెం పాత్ర ఉంది కథలో. వాళ్ళిద్దరూ క్లాస్మేట్స్. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో మా కజిన్ వాళ్ళింట్లోనే ఉన్నాను మూడు నాలుగు మూడు నెలలు. తర్వాత వాళ్ళిల్లు చాలా ఇబ్బందిగా ఉందని ఈ రూమ్ తీసుకున్నాను అనుకో. సర్లే, నీ సోదెందుకు, శోభ సంగతి చెప్పు. అందంగా ఉంటుందా? నువ్వు ప్రేమించేశావా? అందంగానే ఉంటుంది. ప్రేమంటావా? హెబ్బే, అంత తొందరగానా? ఇరవై ఏళ్ల వయసులో అయితే అందంగా ఉన్న ఆడపిల్లల్ని చూసి పిచ్చి పుట్టేది. పూటకో ప్రేయసి జీవితాన్ని పాలించేది. కానీ తర్వాత తర్వాత ఉత్త అందానికి లొంగటం లేదు మనసు. మొండైపోయింది బొత్తిగా. ఉత్త అందం ఏమిటి, గట్టి అందం ఏమిటి చెప్పరా నాయనా చంపక. శోభని ప్రేమించనే లేదా? వెధవ కథ నువ్వును.
ఆడపిల్ల కథ అయితే మాత్రం అంత కొట్టుకు చచ్చి గీ పెట్టాలటోయ్. అలా అయితే రోజుకో అక్షరం చొప్పున చెబుతాను. బాబాబు, అంత పని చేయకు. శోభ పేరు ఎప్పుడెత్తావో అప్పుడే పోయింది నా ప్రాణం. ముందు కథ కానీ. పోనీ శోభ నిన్ను ప్రేమించిందా? లేదురా బాబు, అసలు ప్రేమ సంగతెత్తకు, ఒళ్ళు మండుతుంది నాకు. సినిమా ప్రేమ అనుకున్నావా నాది కూడా మొదటి రీల్లో ప్రేమించుకోవటానికి? పోనీలేవోయ్, తెలియక అనేశా. అయితే శోభకి నీకు ఉత్త చచ్చు స్నేహం ఏడిచినట్టుంది, అంతేనా? తరువాత ఏడ్చినట్టుండదులే. శోభని స్టడీ చెయ్యగా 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 ఆ పిల్లకి వెన్నెముక ఉన్నట్టే నమ్మకం కుదిరింది. అదేమిటి, శోభకే గాని ఇంకెవరికీ వెన్నెముక ఉండదేమిటి? సరిపోయింది, నీకు తెలీదన్నమాట. ఆడవాళ్లకి వెన్నెముకలుండవు, గుండెకాయలుండవు, అంతరాత్మలుండవు, రక్తనాళాలుండవు. రెండో మూడో ఉన్నా అందులో రక్తం ప్రవహించదు. మరేం ప్రవహిస్తుంది? అదేమిటో ఇంకా ఎవరూ కనిపెట్టలేదు. అయితే ఆడవాళ్ళకి ఏమీ లేకపోతే ఇంకేముంటుంది? ఉత్త అందం, అదొక్కటే గొప్పనుకుని మురుస్తారు. ఓహో, శోభకొక్కదానికే వెన్నెముక ఉందన్నమాట. ఎలా తెలిసింది? ఎలా ఏమిట్లే, అప్పుడప్పుడు మాటల్లో, నవ్వుల్లో, ధైర్యంలో, నిర్లక్ష్యంలో. సర్లే, హా వెన్నెముకనన్నా ప్రేమించావా? కొంచెం ఆశ కలిగిందిలే. నీ ప్రేమ గురించి చెప్పావా ఆవికి ఆవిడికి? అప్పుడే ఇంకా అంతరాత్మ ఉందో లేదో తేలందే. ఓహో, అదొకటి కదూ, తేలిందా మరి? తేలుతూ ఉంది, మునుగుతూ ఉంది, ఇలా లాభం లేదని నేనే అడిగేశా. ఏమని? శోభగారు, మీకు అంతరాత్మ. నోరు ముయ్యబోయ్, చెప్పేది విను. జీవితం గురించి మీకెలాంటి కోరికలున్నాయి అని అడిగా. అంతరాత్మకి జీవితం కోరికలకి సంబంధం ఏమిట్రా నాయనా? నీకు తెలిసి ఏడవదులే, సుఖంగా బ్రతకడమే నా కోరిక అన్నది. భలే చెప్పిందిలే. సుఖం అంటే ఏమిటి అన్నా. నవ్వి సుఖం అంటే సుఖమే అన్నది. సరే, మీ సుఖానికి ఎవరైనా అడ్డొస్తే, మీరు సుఖం అనుకున్న దానికి ఎవరైనా ఆటంకాలు కల్పిస్తే అని అడిగా. ఏమన్నది? ఒక్క క్షణమన్నా తటపటాయించకుండా నా అంతరాత్మ చెప్పినట్టే నడుచుకుంటాను అన్నది. ఎగ్గిరి గంతేశావా?
నా స్వప్నసుందరీ అని మోకరిల్లాను. చెంప మీద కొట్టిందా? అంత అదృష్టం దక్కలేదు. అర్జెంటుగా చెప్పు, తర్వాత ఏమైంది? ఆమె మనస్సులో నాకు కొంచెం చోటు దొరుకుతుందేమోనని తపస్సు ప్రారంభించా. నా తపస్సు ఇంకా పూర్తి కాకముందే ఒప్పేసుకుందా? తంతానిక చెప్పనివ్వవే. క్షమించు క్షమించు, మాట్లాడనులే. హఠాత్తుగా ఓ రోజు మా కజిన్ చెప్పింది శోభకి పెళ్ళని. పెళ్ళా? శోభకా? ఏడ్చేయలేదు నువ్వు? నిజంగా ఏడుపొచ్చిందోయ్, కానీ మా కజిన్ చెప్పిన విషయం వింటే పకాల నవ్వొచ్చింది. భలేగుందే, ఎందుకు? మంచి సంబంధం వచ్చిందట, అందుకని చదువు మానేసి పెళ్లికి ఒప్పేసుకుందిట. అవును మరి ఆడపిల్ల. ఛీ, నోర్ముయ్ గాడిద. అబ్బా, బొత్తిగా అలా తిట్టకోయ్. అసలు మంచి సంబంధం అంటే ఏమిటని అడగవే. అది నువ్వే చెప్పు. అతను డాక్టరు, కారుంది, వాళ్ళ నాన్న ఏదో ఆఫీసరు, అతనికి కారుంది. రెండు కార్లున్న సంబంధం బొత్తిగా మంచిది కాదా? అంతేకాదు, వరుడి నాన్న తోడల్లుడి మేనల్లుడికేదో గొప్ప కంపెనీ ఉంది. ఓహో, అయితే ఈ సంబంధానికి కాళ్ళు చేతులు కట్టేసైనా సరే పెళ్లి చెయ్యాల్సిందే. నేనలాగే అనుకున్నాను నేనలాగే అనుకున్నాను ఇదేదో బలవంతం వ్యవహారమేమో అని. ఇంతకాలానికి నాకు శోభ దొరికినట్టే దొరికి మాయమైపోతుందంటే చాలా బాధ కలిగింది. నా మనసంతా చెప్పి ఆమెను దక్కించుకోవాలనే ఆరాటంతో బయలుదేరాను. నా మాటలతో ఆమె అంతరాత్మని మేల్కొల్పగలననుకున్నాను. హబ్బా, అసలు ఏమైందో చెప్పి చావోయ్. కాలేజీ మానేస్తున్నారట, నిజమేనా అన్నా కొంచెం సిగ్గుపడి. అవునండి, మీకు తెలుసుగా, మ్యారేజ్ సెటిల్ అయ్యింది అన్నది. అసలు ఇప్పుడు మ్యారేజ్కి ఎందుకు ఒప్పుకున్నారు? ఇంకో సంవత్సరం పైగా చదువుంది మీకు. మీరు ఎంఏ కూడా చదువుతానన్నారు, గుర్తుందా? అవుననుకోండి, ఎంత చదివినా పెళ్లి తప్పదు కదా అని మా వాళ్ళంతా అన్నారు. మీకు ఇష్టం లేదా? కొంచెం నవ్వి, హెబ్బే, అంత ఇష్టం లేకుండా కాదనుకోండి, నేను ఒప్పుకున్నా. మీరేమీ అనుకోనంటే నేను మాట అడుగుతాను. అదేమిటి కొత్తగా మాట్లాడుతున్నారు? మిమ్మల్ని నేనేమనుకుంటాను?
ఆ ధైర్యంతోటే నేను మాట్లాడుతున్నాను. మిమ్మల్ని ఎంతవరకైనా చదివించగల శక్తి ఉంది మీ పెద్దవాళ్ళకి. ఇప్పుడొచ్చిన సంబంధం లాంటిది ఎప్పుడైనా వస్తుంది మీకు. ఇప్పుడు హఠాత్తుగా చదువు మాని కట్నమిచ్చి పెళ్లి చేసుకుని అతని వెంట వెళ్ళిపోవలసినంత, క్షమించండి. ఓసారి మీరేమన్నారంటే ఏదైనా సమస్య వస్తే అంతరాత్మ చెప్పినట్లే నడుస్తానన్నారుగా. ఆమె కొంచెం తెల్లబోయి నవ్వి, అవునండి, ఈ విషయంలోనూ నా మనసు చెప్పినట్టే నడుచుకున్నాను. పెద్దవాళ్ళు ఏం చేసినా నా శ్రేయస్సు కోసమే చేస్తారు కదా. ఎక్కువ చదివి మాత్రం నేనేం ఉద్యోగం చేయాలా? ఆడవాళ్ళు సుఖపడేది మ్యారేజ్ లైఫ్లోనే గాని డిగ్రీలతో కాదు కదా అంది. అంచేత చదువొద్దు స్త్రీకి, పెళ్లి చేసుకో అందట శోభ అంతరాత్మ. ఎలా ఉంది? నాకెంతో ముచ్చటగా ఉంది. ఆడపిల్ల వివేకంగా ఆలోచించుకుని చదువు మానుకుని పెళ్లి చేసుకుని కాపురం చేసుకుంటానంటే ఏడ్చే వెధవని నిన్నే చూశాను. నోర్ముయ్. నిన్నేం జరిగిందంటే? ఏమిటి నిన్న కూడా జరిగింది, మరి చెప్పవే. శోభకి పెళ్ళయ్యి నాలుగు నెలలైంది. నాలుగు రోజుల కిందట శోభ వాళ్ళ ఆయన వచ్చారని మా కజిన్ చెప్పింది. ఓసారి చూద్దామని నిన్న సాయంత్రం వెళ్ళాను. మనిషి ఎంత అందంగా ఉందనుకున్నావు? కొత్త రకం ముడి, చాలా తెల్లబడింది. నవ్వుతూ చాలా ఆప్యాయంగా ఆహ్వానించింది. వాళ్ళ ఊరు సంగతులన్నీ చెప్పింది. నా కబుర్లేవో అడిగింది. మాటల మధ్యన నేను, మీ పెళ్ళయిన తర్వాత మీ జీవితం ఎట్లా ఉంది అన్నా. అందంగా నవ్వి హ్యాపీగా అన్నది. కష్టాలు చెప్పుకుంటుందేమో ఓదార్చుదామని సరదా పడ్డావు గావును. ఇలాంటి వాళ్ళకి కష్టాలు రావోయ్, రానివ్వరు. వీళ్ళ కష్టాలు ఉత్త భౌతికం, మానసికమైనవి కావు. అదేం రూలు? అదంతే. విను, హ్యాపీగా ఉందన్నారు, శాంతిగా కూడా ఉందా అన్నాను. నవ్వి రెండూ ఒకటి కాదా అంది. తర్వాత వాళ్ళ ఆయన కొన్న ఏదో కొత్త రకం నగ చూపించింది. హడ్డిగో గుండిగో అని చెప్పింది. రవ్వలో మువ్వలో ఏవో ఉన్నాయి దాని నిండా. మూడు వేలట. బావుందా అంది. నేను చాలా అజ్ఞానంగా నగల సంగతి నాకేం తెలియదండి అన్నా. కొంచెం నిరాశపడింది. అంతలో ఒక ఆయన ఠకఠకా వచ్చాడు. అతన్ని చూడగానే ఆమె ఎలా మారిందో చెప్తే నేను కల్పించాననుకుంటాం. అనుకోను, చెప్పు.
నవ్వు పోయింది, సీరియస్గా అయింది. కంగారుగా లేచి నిలబడింది. ఏదో ఫార్మల్గా నన్ను తన క్లాస్మేట్ అని పరిచయం చేసింది. అతను చాలా నిర్మోహమాటంగా I see అనేసి ఒక్క నిమిషం నిలబడి వెళ్ళిపోయాడు లోపలికి. ఆమె కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు అనిపించింది నాకు. ఎలా వ్యవహరిస్తుందో చూద్దామని అలాగే కూర్చుని మాట్లాడుతున్నా. నేనంటే ఆమెకెప్పుడూ స్నేహభావమే, సదభిప్రాయమే. నాతో మాట్లాడడానికి ఆమె ఎన్నడూ విసుక్కోలేదు. అలాంటి మనిషి హఠాత్తుగా మాట్లాపేసి నవ్వు తెచ్చిపెట్టుకుని, ప్లీజ్ మనం ఇంకోసారి కలుసుకుందాం అని లేచింది. ఎక్స్క్యూజ్ మీ అంటూ నేను లేచాను. వెళ్ళిపోమ్మన్నందుకు నేనేమైనా బాధపడతానేమోనని ఏమనుకోకండి, ఇంకోసారి తప్పకుండా కలుసుకుందాం అంది. హెబ్బే అదేం కాదు, కానీ నేను మీ క్లాస్మేట్నని ఎందుకు చెప్పారు అన్నా. వేరే ఫ్రెండ్ అని చెప్తే బావుండదు అంది. నాకు కొంచెమన్నా నిజం చెప్పి గాయపరచకుండా పంపాలని కాబోలు. అవునులేండి అని నేను ఒప్పుకుని ఏదో మామూలుగా అడుగుతున్నట్టు నవ్వుతూ, అసలు నాలాంటి వాళ్లతో మాట్లాడడానికి ఆయన ఒప్పుకోకపోతే ఏం చేస్తారు అన్నా. ఏం చేస్తాను, ఊరుకుంటాను. ఆయనకిష్టం లేని పనేది నేను చెయ్యను సుమ్మండి. ఆయన్ని ధిక్కరించి ఆయన్ని ధిక్కరించి చికాకులు తెచ్చుకోవటానికి నా అంతరాత్మ ఒప్పదు. సుఖంగా ఉండాలి నాకు అంది. భగవంతుడా, ఈ స్త్రీలని అంతరాత్మల నుంచి భర్తల నుంచి రక్షించు అని అక్కడే బోర్లాపడి ప్రార్థించావా? లేదు, భగవంతుడు రక్షించలేడని నాకు తెలుసు. శోభ నా జీవితంలో ఇంకా దగ్గరగా రానందుకు చాలా సంతోషించాను. మా ఇద్దరికీ గొప్ప మేలు జరిగిందని తుళ్ళుతూ వచ్చాను. పోనీ నువ్వైతే ఆమెకు చాలా స్వాతంత్రం ఇస్తావుగా? స్వతంత్రం అంటే ఒకరు ఇంకొకరికిచ్చేది కాదోయ్. కాళ్ళు చేతులు ఎంత స్వంతమో అది అంత స్వంతం. జన్మ హక్కు. పక్షిని పంజరంలో పెడితే గింజుకుంటుందే, శక్తి కొద్దీ పోరాడుతుందే. స్వతంత్రంగా గాలి పీలుస్తూ స్వతంత్రంగా వ్యవహరించాలనే తపన లేని మనుషులు కూడా మనుషులేనా? ఉన్నతమైన అనుభూతులు, స్వేచ్ఛ, వ్యక్తిత్వం, హృదయపూర్వకమైన ప్రేమ, మనసు గాయపరిచే విషయాన్ని ధిక్కరించటం, ఒక్క క్షణమైనా ఒక్క ఊహలోనైనా పొందని జీవితాలు కూడా జీవితాలేనా? శోభకి అంతరాత్మ ఉందిట.
కానీ అది అణకువగా ముడుచుకుని పెంపుడు కుక్కలాగా ఎదురు తిరగకుండా, మొరక్కుండా, ఘర్షణ పడకుండా, సమస్యలు లేపకుండా, కార్ల కోసమో, హోదాల కోసమో, నగల కోసమో, ఆఖరికి ఓ చీర కోసమో వినయంగా పడి ఉంటుంది. అబ్బా, ఈ ఆడవాళ్ళు పై పై అందాలు పెంచుకునే పాట్లు పడతారు గాని లోపల కుళ్ళి చచ్చి ఎంత మురికి జీవితాల్లో అయినా ఇమిడిపోతారు. వాళ్ళని భరించడానికి అంత మురికి మొగాళ్లే సరిపోతారు. నేను మాత్రం ఎప్పుడో హఠాత్తుగా ఎక్కడో నిర్మలంగా ఉజ్వలంగా వెలిగే ఒక చిన్న హృదయం దొరకదా అని నిరీక్షిస్తున్నాను. ఇంకెంత చెప్పమంటావు? అది శోభ కథ. ఏడ్చినట్టుంది నీ స్టోరీ. పెళ్ళాం వినయంగా పడి ఉంటానంటే మొత్తుకునే విధవను కూడా నిన్నే చూశాను. హెబ్బే ఏమిటో అనుకున్నాను కానీ నీకింకేం పెళ్ళవుతుంది? వచ్చే జన్మలో నేనే చేసుకుంటాలే, ఊరుకో. వద్దు నాయనా, నాకు ఈ జన్మంతా నిద్ర పట్టదు. బెల్లం పాకం ఉడికే మూకుళ్ళు ఎప్పుడైనా చూసావా? ఎందుకు? నిన్ను ఇలాంటి ఆడవాళ్ళని అందులో పారేసి ఓ బస్తా సోడా పోసి ఉడికించి బాది ఆరేసి ఎండబెట్టి మడతబెట్టి ఇస్త్రీ చేసి. చాలే ఓయ్, తెగ పేలుతున్నావు. ఏ పిల్ల చేతిలోనో లెంపకాయలు తింటావు. కృతజ్ఞుణ్ణి స్నేహితుడా. సమాప్తం. ఇక్కడితో ముప్పాళ రంగనాయకమ్మ గారి కథా సంకలనం నుండి మరి ఒక కథ ఆడపిల్ల అంతరాత్మ పూర్తి అయింది. కథపై మీ అభిప్రాయాన్ని తెలుపుతారుగా. మరి ఒక క్రొత్త కథతో మీ ముందుకొచ్చేలోగా సెలవు మరి.